అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 11th ఈరోజు దేవుని వాగ్దానము: నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనలు 31వ అధ్యాయం 19వ వచనము. దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉండినట్లయితే తప్పకుండా నీ కొరకు మేలు దాచబడి ఉంటుంది. ఆనాడు అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన ఎన్నో మేలులు పొందుకున్నాడు. దాచబడిన మేలులు ఎన్నో అనుభవించాడు. ప్రియమిత్రమా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా నీకు ఎంతో గొప్ప లాభం ఉంది. నీవు చేసే భక్తి ఎన్నడూ నష్టం కాదు. నీవు చేసే భక్తికి తప్పకుండా ఫలితం ఉంది. ఆ ఫలము మీ పిల్లల తరతరములకు ఉంటుంది. అందుకే దేవుని యందు భక్తి శ్రద్ధలు కలిగి అన్ని సమయాలలో జీవించు. తప్పకుండా దేవుడు నీ కొరకు మేలులు దాచి ఉంచుతాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. నీవు గొప్ప మేలులు అనుభవించుదువుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేన్ అని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.